Hyderabad మెట్రో ప్రయాణికులకు ఇప్పుడు కొత్త నియమాలు వర్తించనున్నాయి. స్టేషన్లో టికెట్ తీసుకుని రెండు గంటలకు మించి గడిపితే ఇకపై అదనపు ఛార్జీలు తప్పవని మెట్రో యాజమాన్యం ప్రకటించింది. రద్దీ తగ్గించడం, స్టేషన్లో అనవసరంగా ఎక్కువసేపు గడిపే వారిని నియంత్రించడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెబుతున్నారు. అయితే దీనిపై ప్రయాణికులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మెట్రో స్టేషన్లలో స్నేహితులను రిసీవ్ చేయడానికి వచ్చేవారు, ఫుడ్ కోర్టులలో టైం పాస్ చేసేవారు, షాపింగ్ చేసేవారు గంటల తరబడి అక్కడే ఉంటున్నారు. దీనివల్ల రద్దీ పెరిగి స్టేషన్ల నిర్వహణలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని మెట్రో అధికారులు చెబుతున్నారు. ఇకపై ఎవరు రెండు గంటల గడువు దాటితే పదిహేను నుంచి యాభై రూపాయల వరకు అదనపు ప్లాట్ఫామ్ ఛార్జీలు తీసుకోవాల్సిందే. అయితే ఇక్కడ ప్రయాణికుల వాదన ఏమిటంటే, మెట్రో రైళ్లు ఆలస్యంగా వచ్చే సందర్భాలు తరచుగా జరుగుతున్నాయి. రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు మరింత సమయం వేచి ఉండాల్సిందే. అలాంటి పరిస్థితుల్లో ఆలస్యం ప్రయాణికుల వల్ల కాదు కదా, అయినా అదనపు ఫీజులు ఎలా వసూలు చేస్తారు అని వారు ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా జేబీఎస్ నుండి ఎంజీబీఎస్ కారిడార్లో రైళ్లు పన్నెండు నిమిషాలకు ఒకసారి మాత్రమే నడవటం వల్ల ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నట్టు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ నియమాలపై ప్రయాణికుల ఆందోళన పెరుగుతున్నా మెట్రో యాజమాన్యం మాత్రం అధికారిక స్పందన ఇవ్వలేదు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి N K six T V.